ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులరా, శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి పరిపూర్ణ మంగళాశాసనాలతో మన దివ్య సాకేత క్షేత్రంలో ప్రతి అమావాస్య రోజు ఉదయం ఆరంభించి మధ్యాహ్నం వరకు కూడా సంపూర్ణ సుందరకాండ పారాయణ కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. ఆ పారాయణ కార్యక్రమాన్ని మేమే స్వయంగా చేస్తాం. 108 అమావాస్యలు చేయాలి అని ఒక సంకల్పం. స్వామివారి యొక్క ఆశ్రితులైన భక్తులందరూ ఎన్నో రకాలైనటువంటి సేవలు అందిస్తున్నారు. మన వారందరూ బాగుండాలి, లోకం బాగుండాలి. అందులోనూ ఉగ్రవాద దాడి మనం చూస్తున్నాం. అలాంటివన్నీ కూడా ప్రకోపాలు తగ్గాలి, హనుమంతుడు అందరికీ శక్తిని ఇవ్వాలి అని ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ సుందరకాండ రామాయణంలో ఒక రత్నం. అన్ని కాండలు గొప్పవైనా సుందరకాండకు ఒక స్థానాన్ని మన పెద్దలు ఇచ్చారు. ఎవరికైనా ఏమైనా సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గినా, విజయం కావాలని కోరుకున్నా, ఉద్యోగ ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసేవాడికైనా సరే ఆ ప్రయత్నంలో విజయాన్ని సాధించడానికి సుందరకాండ ఒక గొప్ప దిక్సూచిగా మన పెద్దలు నిర్ణయించారు. అందుకోసం సుందరకాండ చాలా మహత్తరమైనది. అందుకని కాండకాండ పారాయణ మనం చేయాలి అని ఏర్పాటు చేసుకుంటూ 68 సర్గలు సుందరకాండలో ఉంటాయి. ప్రతి సర్గకి ఒక 8 నివేదనలు జరుగుతాయి అన్నమాట. అలా పారాయణ జరిపి, పారాయణ జరిగే సందర్భంలో శ్రీ సూక్తాన్ని అలాగే మన్యు సూక్తాన్ని పారాయణం చేస్తూ ఉంటారు మన స్వాములు. ఇలా ప్రతి అమావాస్య ఈ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. పారాయణ కంటే ముందుగా ఆంజనేయ స్వామి వారికి తేనెతో అభిషేకం చేసి, మళ్ళీ విశేషించి సీతారామచంద్రులకి 8 ప్రసాదాల్లో తేనె కూడా ఉంటుంది. అటువంటి తేనెని కూడా నివేదన చేస్తారు సుందరకాండ పారాయణలో. అవందరికీ కూడా యజమానులుగా ఉండే వారందరికీ చిన్న చిన్న బాటిల్స్లో వాటికి తీర్థాన్ని ఇస్తారు. కంకణాన్ని మంత్రించినవి మన పెద్దలు ఉభయదారులకు అందిస్తారు. అవి మళ్ళీ మాసం వరకు వారికి ఒక శక్తిని, మంచి దారిని చూపించాలి అని ప్రార్థిస్తూ చేసే ఒక అద్భుతమైన కార్యక్రమం. ఈ సుందరకాండలో మన స్వామివారి మీద అభిమానం ఉన్నవారు భక్తులందరూ కూడా దీంట్లో అన్వయించవచ్చు అని అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరిన్ని వివరాలకు మన దివ్య సాకేత గోష్ఠి వారి ద్వారా వివరాలు తెలుసుకుందరు. కానీ అందరూ ఈ పారాయణలో పాలు పంచుకొని అమావాస్య రోజు విచ్చేసి ఆంజనేయ స్వామివారి యొక్క అభిషేక తీర్థాన్ని స్వీకరించి అటు పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అందరూ రావచ్చు, అందరూ పాల్గొవచ్చు. జై శ్రీమన్నారాయణ.